Hello dear moms, welcome back to our channel Beauty Bujji. ఈరోజు మనము వీడియోలో ఒక మంచి ఫ్రూట్ గురించి తెలుసుకుందాము. అది ఏంటి అంటే kiwi fruit అండి. కివీ ఫ్రూట్ని పిల్లలకు ఏ విధంగా ఇంట్రడ్యూస్ చేయాలి, ఎలా మనము తినిపించాలి అండ్ అలాగే ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి పిల్లలకి ఈ kiwi fruit ఇవ్వడం వల్ల అనేది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఓకే అండి, మనం మొదటిగా కివీ ఫ్రూట్ని తీసుకోవడం వల్ల బేబీస్లో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి అనేది చూద్దాము. కివీ ఫ్రూట్లో రిచ్ ఐరన్ ఉంటుంది అండ్ అలాగే కాల్షియం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల పిల్లల గ్రోత్ అనేది చాలా ర్యాపిడ్గా ఉంటుందండి. ముఖ్యంగా బోన్స్ డెవలప్మెంట్కి కాల్షియం అనేది చాలా అవసరము పిల్లలకి. నెక్స్ట్ ఇందులో మెగ్నీషియం అనేది ఉంటుంది. The main important source ఏంటి అంటే ఫోలేట్ అనేది చాలా బాగుంటుందండి కివీ ఫ్రూట్లో. ముఖ్యంగా బర్త్ డిఫెక్ట్స్ అనేటివి పిల్లల్లో కలుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలి అంటే మదర్ అనేవారు ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడే ఈ కివీ ఫ్రూట్ని కన్స్యూమ్ చేస్తే బర్త్ డిఫెక్ట్స్ అనేటివి రాకుండా ఉంటాయండి. నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కంపల్సరీ డైలీ ఒక కివీ ఫ్రూట్ని కన్స్యూమ్ చేసేదాన్ని. ముఖ్యంగా ఇంకా ఇందులో మనం చెప్పుకోదగ్గది హార్ట్ డిసీజ్ని దూరం చేస్తుంది, అలాగే క్యాన్సర్ వంటి మహమ్మారిని కూడా దూరం చేస్తాయి. పిల్లల్లో హెల్దీ గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ అలాగే పిల్లలు పదే పదే ఆరోగ్యం బాగోలేక అవుతుంది అంటే వాళ్ళలో ఇమ్యూనిటీ అనేది చాలా తక్కువగా ఉంది అని వారికి డైలీ ఒక కివీ ఫ్రూట్ని మనం ఇస్తూ ఉంటే మంచి ఇమ్యూనిటీ అనేది గెయిన్ అవుతుందండి. ఈ కివీ ఫ్రూట్లో వైటమిన్ సి అనేది అండ్ అలాగే వైటమిన్ బి సిక్స్ అలాగే వైటమిన్ కే కూడా ఉంటుందండి. పిల్లల్లో డైజెషన్ ఇష్యూస్ అనేటివి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ kiwi fruit ప్యూరే చేసి ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి డైజెషన్ అనేది అవుతుంది. నెక్స్ట్ అలాగే ఇందులో ఫైబర్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే పొటాషియం లెవెల్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ కివీ ఫ్రూట్ని మీ పిల్లలకు ఖచ్చితంగా పెట్టండి. ఓకే, ఇప్పుడు చూడండి, నేనైతే కివీ ఫ్రూట్ ప్యాక్ని అయితే తీసుకుని వచ్చాము. మీరు ఫస్ట్ చూసింది నేను ప్రెగ్నెన్సీలో తీసినటువంటి చిన్న వీడియో క్లిప్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఈ త్రీ వచ్చేసేసి ఇక్కడ మాకు వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లో ఉన్నాయి. చూడండి, ఇప్పుడు నేను ఒక కివీ ఫ్రూట్ని తీసుకొని పైన ఉన్నటువంటి తోలు మొత్తం తీసేసాను. పీల్ ఆఫ్ చేసిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే చాలా సాఫ్ట్గా ఒక ప్యూరీ టైప్లో అవుతుంది. సో నేను అందుకోసమే చిన్న మిక్సీ జార్లోనే వేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ వేసుకుంటే చూడండి, మెత్తటి ఒక ప్యూరీ టైప్లో అవుతుందండి. పిల్లలకు దీన్ని పెట్టుతూ వచ్చామంటే వాళ్ళకు ఒక మంచి ఇమ్యూనిటీ పవర్ ఇచ్చిన వాళ్ళమే అవుతాము యాజ్ ఎ మదర్గా. ఓకే, ఇది అండి ఈ kiwi fruit గురించి ఎన్ని ఆరోగ్య విషయాలు తెలుసుకున్నారు కదా. మీ పిల్లలకు డైలీ ఒక kiwi fruit లేదా టూ డేస్కి ఒకసారి, డైలీ లేకపోయినా టూ డేస్కి వన్స్ కానీ లేదా వారానికి ఒకసారి అయినా మీ పాసిబిలిటీని బట్టి ఇస్తూ ఉండండి. మీ పిల్లలకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేటివి పదే పదే ఇబ్బంది పెట్టవు. అలాగే మీరు ప్రెగ్నెన్సీగా ఉన్నా సరే ప్రతిరోజు ఒక కివి ఫ్రూట్ని తీసుకుంటే ఎటువంటి ఆరోగ్య సమస్యలు అనేటివి రావండి. ఓకే అండి, ఇది ఈ రోజుటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.